మహామంత్రి మనోవ్యాధి కథలు పూర్వం గోదావరి తీరాన ప్రతిష్టాన రాజ్యాన్ని విక్రమార్కుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు తన ఆస్థానానికి క్షాంతిశీరుడనే భిక్షకుడు ఒకడు వచ్చి విక్రమార్కుడికి పండుగటి కానుకగా ఇచ్చాడు రాజు ఆ పండును తన చెంత ఉన్న కోతి పిల్లలకు తినడానికి ఇచ్చాడు కోతి ఆ పండుని కొరికేసరికి అందులో నుంచి మేలి రత్నం ఒకటి బయటికి వచ్చింది అది చూసి విక్రమార్కుడు ఆశ్చర్యపడిన వాడై నా నుంచి ఏమి సహాయం కావాలి అని భిక్షువుని అడిగాడు రాజా నేను మంత్ర సాధన చేస్తున్నాను అది పరిపూర్ణం కావడానికి మహావీరుడు సహాయం కావాలి ప్రపంచంలో నీకన్నా మహావీరుడు ఎవరున్నారు అందుకని నీ సాయం కోరి వచ్చాను అన్నాడు కాంతిశీలుడు ఆ సహాయం ఎటువంటిది అని అడిగాడు రాజు వచ్చే కృష్ణ చతుర్దశి నాటి రాత్రి ఈ ఊరి శ్మశానంలో గల మర్రి చెట్టు వద్దకు వస్తే నాకు కావలసిన సహాయం ఏమిటో చెబుతాను అన్నాడు భిక్షువు రాజు సరేనని భిక్షువుని పంపేశాడు అతను కోరిన ప్రకారమే కృష్ణ చతుర్దశి రాత్రి విక్రమార్కుడు నల్లని బట్టలు ధరించి కత్తి పట్టుకుని శ్మశానానికి వెళ్ళి అక్కడ మర్రిచెట్టు కింద ఉన్న భిక్షువుని చేరాడు రాజా దక్షిణంగా వెళితే అక్కడ ఒకే ఒక ఇరుగుడి చెట్టు కనిపిస్తుంది దానిపై ఉరితీయబడిన పురుషుడి శవం కనిపిస్తుంది నీవు పూర్తిగా మౌనం వహించి ఆ శవాన్ని చెట్టు నుంచి దించి ఇక్కడికి తీసుకురావాలి అన్నాడు భిక్షువు విక్రమార్కుడు అదే ప్రకారం దక్షిణాభిముఖంగా వెళ్ళి ఇరుగుడు చెట్టు చేరుకుని దానిపై గల శవాన్ని చూశాడు అతను చెట్టెక్కి శవం మెడకున్న తాడు కడ్గంతో కోసి శవాన్ని కింద పారేసేసరికి దెబ్బ తగిలినట్టుగా శవం ఏడవసాగింది రాజు ఆశ్చర్యపడుతూ చెట్టు దిగి వచ్చి తడివి చూశాడు వెంటనే శవ నవ్వసాగింది ఆ శవంలో బేతాళుడున్నట్టు రాజు అర్థం చేసుకుని ఎందుకు నవ్వుతావు పోదాంరా అన్నాడు రాజు నోరు తెరిచి ఈ మాట అన్నదే ఆలస్యంగా శవం చిమాలను వెళ్ళి మళ్లీ చెట్టును వేలాడసాగింది రాజు మళ్లీ చెట్టు ఎక్కి శవాన్ని దించి దాన్ని భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడపసాగాడు అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు రాజా పాపం చాలా బరువు మోస్తున్నావు నీకు ఒక చిన్న ఖర్చు చెబుతాను విను అంటూ విక్రమార్కుడికి ఈ విధంగా చెప్పసాగాడు అంగదేశాన్ని యశహ్కేతుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు ఆయనకు దీర్ఘదర్శి అనే మంత్రి ఉండేవాడు యశహ్కేతుడు అస్తమానము అంతఃపురంలోనే ఉంటూ భోగాలు మరిగి ఉండడం వల్ల రాజ్యభారమంతా దీర్ఘదర్శి మీద పడింది దీర్ఘదర్శి రాజ్యపాలనాన్ని ఎంతో నేర్పుతో సాగిస్తున్నప్పటికీ గట్టని వాళ్లు పుకార్లు పుట్టించారు రాజును భోగల చేసేసి మంత్రి తానే రాజై కూర్చున్నాడని నలుగురు అనసాగారు ఇది విని దీర్ఘదర్శికి చాలా బాధ కలిగింది ఆయన రాజు దగ్గరికి పోయి మహారాజా నేను తీర్థయాత్రలు చేయబోతున్నాను ఇక నుంచి మీ రాజ్యం మీరే స్వయంగా చూసుకోండి అని చెప్పి బయలుదేరాడు రాజు వెళ్ళవద్దని బతిమాలు చూశాడు కానీ దీర్ఘదర్శి తన ప్రయాణం మానలేదు ఆయన కొంతకాలం తిరిగి ఒక గ్రామం చేరాడు అక్కడ ఆయనకు ఒక వర్తకుడితో స్నేహం కలిగింది ఆ వర్తకుడికి సముద్ర వ్యాపారం ఉంది నేను ఓడలలో సరుకు వేసుకుని సముద్రం మీద సువర్ణ ద్వీపం వెళుతున్నాను మీరు కూడా నాతో రావాలి అని వర్తకుడు దీర్ఘదర్శిని కోరాడు ఎన్నడూ సముద్రయానం చేసి ఉండని దీర్ఘదర్శి సరేనన్నాడు సువర్ణ ద్వీపం నుంచి తిరిగి వస్తుండగా సముద్ర మధ్యంలో ఒకనాడు దీర్ఘదర్శికి సముద్రపుట అలల మీదుగా ఒక మహావృక్షం కనిపించింది ఆ చెట్టు మీద ఒక అద్భుత లావణ్యవతి వాయిస్తూ కూర్చున్నది ఈ దృశ్యం అంతలో మళ్ళీ మాయమైంది ఓడ కళాసులు దీర్ఘదర్శికి కలిగిన ఆశ్చర్యం గమనించి ఈ దృశ్యం మాకు ఈ ప్రాంతాల ప్రతిసారి కనిపిస్తూనే ఉంటుంది బాబుగారు అన్నారు కాలక్రమాన దీర్ఘదర్శి అంగదేశానికి తిరిగి వచ్చేశాడు తన మంత్రిని చూడగానే రాజుకు పరమానందమైంది మంత్రి వెళ్ళిపోయిన నాటి నుంచి రాజు రాజ్యభారంతో మనశ్శాంతి ఎరగడు మళ్ళీ పరిపాలన మంత్రి పరం చేసి తాను సుఖంగా ఉండవచ్చు కదా అని ఆశపడుతూ రాజు అయితే మంత్రి లోకంలో ఏమేమి వింతలు చూశావు అని అడిగాడు మహారాజా మిగిలిన వింతలు వింతలే కావు ఒక వర్తకుడి వెంట సువర్ణ ద్వీపానికి వెళ్ళి తిరిగి వస్తూ సముద్ర మధ్యాహ్నం ఒక అద్భుతమైన సౌందర్యవతిని చూశాను ఆమె ఎవరో దేవతా స్త్రీ తప్ప మానవ స్త్రీ కాదు నేను చూస్తుండగానే ఆమె అదృశ్యమైంది అని దీర్ఘదర్శి చెప్పాడు ఈ మాట వినగానే రాజుకు ఆ స్త్రీని చూడాలని ఆత్రం కలిగింది మంత్రి ఎంత బతిమాలుతున్నా వెనక యశ్కేతుడు తన రాజ్యభారాన్ని మంత్రి మీద పెట్టి ఈసారి తాను యాత్రకై బయలుదేరాడు ఆయన సముద్ర తీరం చేరిన కొద్ది రోజులకే సువర్ణ ద్వీపానికి ప్రయాణమైపోతున్న ఓడ దొరికింది ఆ ఓడగల వర్తకుడితో స్నేహం చేసి రాజు అందులో ఎక్కి బయలుదేరాడు ఓడ కొంతకాలం సముద్రం మీద వెళ్ళినాక ఒకనాడు రాజుకు కూడా సముద్రం మీద ఒక మహావృక్షము దాని మీద కూర్చుని వీణవాయించే స్త్రీ కనిపించారు ఆ దృశ్యం చూస్తేనే రాజు ముందు వెనక ఆలోచించక సముద్రంలోకి ఉరికాడు సముద్రం అడుగుకు చేరుకునేసరికి రాజుకు ఒక మహానగరం కనిపించింది కానీ ఆ నగరంలో ఎంతసేపు తిరిగినా ఆయనకు అక్కడ ఒక్క ప్రాణి కూడా కనిపించలేదు అయినా రాజు పట్టుదలతో నగరమంతా తిరగసాగాడు ఆఖరుకు ఆయనకొక విశాల భవనం కనిపించింది రాజు ఆ భవనం ప్రవేశించి ఒక గదిలో హంసతూలికా తల్పం మీద పడుకుని ఉన్న ఒక అపూర్వపు సౌందర్యవతిని చూశాడు నువ్వెవరు ఒంటరిగా ఇక్కడెందుకున్నావు అని అడిగాడు రాజు రాజా నేను విద్యాధరిణి నా పేరు మృగాంకవతి నా తండ్రికి నేనంటే ఎంతో ప్రేమ నేను వెంటలేందే భోజనం చేసేవాడు కాడు నేను ప్రతి అష్టమి నాడు చతుర్దశి నాడు గౌరీ పూజ కోసం వెళ్లేదాన్ని ఒకసారి ఇలా వెళ్ళిన దాన్ని పూజలో మునిగిపోయి దాకా రాలేదు నా తండ్రి నన్ను చూడగానే మండిపడి నన్ను నిర్జన నగరంలో ఉండిపోమ్మని శపించాడు అన్నదా స్త్రీ జరిగిన దానికి చింతించకు నేను నిన్ను పెళ్ళాడక బతకలేను మనిద్దరము ఇక్కడే ఉండిపోదామన్నాడు రాజు నిన్ను పెళ్ళాడడానికి నాకు అభ్యంతరం లేదు కానీ ఒక్క విషయం తెలుసుకో నా తండ్రి కోపావేశంలో శపించాడే కానీ నేను బతిమాలగా శాప విమోచన మార్గం కూడా తెలిపాడు అదేమిటంటే నన్ను ఎవరైనా పెళ్లాడినా వారం రోజులకు నాకు శాప విముక్తి కలుగుతుంది నేను మా విద్యాధన లోకానికి వెళ్ళి నా తండ్రిని చేరుకుంటాను నాకెవరైనా శాప విముక్తి కలిగిస్తారేమోననే ఆశతోనే నేను సముద్రయానం చేసేవారు కనిపిస్తూ వచ్చాను ఇంతకాలానికి దేవుడల్లే నువ్వు వచ్చావు అన్నది మృగాంకవతి ఆమె మీద అపారమైన ప్రేమతో రాజు నువ్వు ఒక క్షణం నా భార్యవైనా నేను ధన్యుండే అన్నాడు మృగాంకవతికి కూడా రాజు మీద ఎంతో ప్రేమ కలిగింది ఆమె అతన్ని భవనం వెలుపల ఉన్న దిగుడు బావి దగ్గరికి తీసుకుపోయి నేను ఇక్కడ ఉండే వారం రోజులలో పొరపాటును కూడా ఇందులోకి దిగవద్దు దిగినట్టయితే నువ్వు మరుక్షణం భూలోకంలో ఉంటావు నిన్ను విడిచి నేను ఈ శూన్యనగరంలో క్షణమైన గడపలేను అన్నది సముద్ర ఆ శూన్య నగరంలో ఇష్టం వచ్చినట్టు విహరిస్తూ అక్కడ వింతలన్నీ చూస్తూ మృగాంకవతితో యశక్యతుడు వారం రోజులు గడిపాడు రాజా ఇక నేను నా లోకానికి వెళ్ళిపోయే గడి సమీపించింది నువ్వు చూపిన ప్రేమ చేసిన మేలు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటాను ఇక నాకు సెలవియ్యి అంటూ మృగాంకవతి రాజును దిగువుడు బావి వద్దకు తెచ్చింది ఆమెను విడిచిపోవడం ఎంతమాత్రం ఇష్టం లేక రాజు కొద్ది రోజులు నాతో కూడా వచ్చి మా నగరంలో ఉండిపోకూడదా అని అడిగాడు రాజా నేను ఒకసారి భూలోకాన్ని తాకాను నా దేవత్వం కాస్త పోతుంది నేను మానవ కన్యనైపోతాను కనుక నాకు సెలవిప్పించు అన్నది మృగాంకవతి రాజు ఆమె వద్ద వీడ్కోలు తీసుకునే వాడిలాగా నటిస్తూ ఆమెను గట్టిగా పట్టుకుని ఆమెతో సహా దిగుడు బావిలోకి దూకాడు మరుక్షణం ఇద్దరూ భూలోకం చేరారు మృగాంకవతి దేవత్వం కోల్పోయి మానవ స్త్రీ అయిపోయింది రాజు ఆమెను అంగదేశానికి తీసుకుపోయి ఒక మంచి రోజున వైభవంగా పెళ్లి చేసుకున్నాడు ఆ రాత్రి అంగదేశపు మంత్రి దీర్ఘదర్శి గుండె పిగిలి చనిపోయాడు ఈ కథ చెప్పి వేతాళుడు రాజా దీర్ఘదర్శి ఎందుకు చచ్చాడు వెళ్ళిపోయాడనుకున్న రాజు తిరిగి వచ్చి తన ఏలుబడికి విఘ్నం కలిగించాడనా తాను చూసి కూడా పెళ్లాడలేని అందగత్తెను రాజు పెళ్లాడి మరీ తెచ్చుకున్నాడనా ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో పగిలిపోతుంది అన్నాడు దీర్ఘదర్శి చావుకు నువ్వు చెప్పినదేదీ కారణం కాదు మామూలు భోగాలలో మునిగి ఉంటేనే రాజ్యభారం తన మీద వేసి తనను అపరిందులకు చేసే యహజకేతుడు ఈ దేవతాస్త్రీ దొరికితే తిరిగి రాజ్యభారం వహిస్తాడా తాను యావజ్జీవం అపరిందుల పాలు కాక తప్పదనే విచారంతో దీర్ఘదర్శి గుండెపగలు చనిపోయాడు అని విక్రమార్కుడు సమాధానం చెప్పాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు తిరిగి శవంతో సహా మాయమై చెట్టెక్కాడు ఈ కథ నచ్చినట్లయితే షేర్ లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి